సెల్ఫీ తీసేదాన్ని.
కూడా సవిస్తారంగా మన కాణిపాకం పురోహితులు గారు తెలియజేస్తారు. ముందుగా పంచాంగము అని ఎందుకు అంటాము అంటే, పంచ అంగములు అంటే ఐదు భాగాలు కలిగినది కాబట్టి దీన్ని పంచాంగము అంటారు. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము, ఈ ఐదు అంగాలుగా ఉంటుంది కాబట్టి దీన్ని పంచాంగము అంటారు. ఈ పంచాంగము ఉగాది రోజు ఎందుకు పారాయణం చేస్తాము, ఎందుకు శ్రవణం చేస్తాము, అసలు ఉగాది అంటే ఏమిటి అంటే యుగ ఆది, యుగము ప్రారంభమైనటువంటి రోజు కాబట్టి దీన్ని యుగాది అంటారు. అంటే సృష్టి ప్రారంభమైనటువంటి రోజు కాబట్టి దీన్ని ఉగాది, యుగాది అని అంటారు. ఇది ఒక రకమైనటువంటి వివరణ.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఈరోజు ఉగాది ఆస్థానం, పంచాంగ శ్రవణం వైభవోపేతంగా జరిగింది.
కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో స్వయంగా పంచాంగాన్ని ముద్రించి భక్తులకి అందుబాటులో ఉంచే సాంప్రదాయాన్ని మొదలుపెట్టడం జరిగింది. గతంలో ఇతర పంచాంగాల యొక్క శ్రవణం ఇక్కడ జరిగేది. అయితే గడిచిన సంవత్సరం నుంచి ఇక్కడ స్వయంగా కాణిపాక దేవస్థానం నుంచే ముద్రణ చేసి వాటిని భక్తులకి అందజేసే ఒక కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పంచాంగ శ్రవణం కార్యక్రమానికి విశేషంగా భక్తులు రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడి యొక్క స్థల ప్రాధాన్యం, ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క మహిమ గురించి కూడా మీకు అందరికీ తెలుసు. ఇక్కడ పంచాంగాన్ని విన్న, పంచాంగాన్ని పఠించిన, పంచాంగ శ్రవణంలో హాజరైన ముక్తి లభిస్తుందన్నది భక్తుల యొక్క నమ్మకం. అందులో భాగంగా ఈరోజు ఆలయాన్ని కూడా అత్యంత సుందరంగా అలంకరించారు అధికారులు. చాలా సుందరమైనటువంటి వాతావరణంలో భక్తులందరూ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా దర్శన సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. తెలుగు లోగిళ్లలో ఉగాదికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది, ప్రత్యేకమైనటువంటి ప్రాశస్త్యం కూడా ఉంది. ఆ ప్రాశస్త్యాన్ని, ప్రాధాన్యతని, విశేషాన్ని ఎక్కడా కూడా తగ్గనివ్వకుండా కాణిపాక ఆలయంలో అధికారులందరూ కూడా చాలా సమన్వయంతో పనిచేసి ఉత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నారు. ఓం నమో విఘ్నేశాయ నమః.
భక్త మహాశయులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ఆ పేరులోనే మనకు తెలుస్తుంది, విశ్వావసు అని. అంటే విశ్వానికి ఆదాయాన్ని ఇచ్చేటటువంటి స్వామివారి యొక్క అనుగ్రహం ఈ సంవత్సరం భక్తాదులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం వర్షిస్తుంది అని ఆ నామంలోనే మనకి ఆ నామార్థం తెలియజేస్తోంది. విశ్వస్య వసు అని కూడా దీనికి ఒక పాఠాంతరంగా చెప్తూ ఉంటారు. ఈ విశ్వానికి ఆధారాన్ని ఇచ్చినటువంటి విష్ణుమూర్తి స్వరూపంగా ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సర అధిష్టాన దేవతకి ఆరాధన చేస్తూ ఉంటారు. మనకి ప్రభవాది 60 సంవత్సరాల్లో 39వది విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరం ప్రజలందరికీ కూడా స్వామివారి అనుగ్రహ విశేషం చేత వారి యొక్క సంకల్పాలన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. గత సంవత్సరం క్రోధి అనేటటువంటి నామంలోనే మనకు తెలుస్తోంది. గత సంవత్సరం అనేకమైనటువంటి కోపతాపాలు, కష్టాలు అందరం కూడా ఎదుర్కొన్నాం. వాటన్నిటినీ దాటుకుని ఈ సంవత్సరం శుభకరమైనటువంటి, మంగళకరమైనటువంటి విశ్వావసునామ సంవత్సరంలోకి మనం అడుగు పెడుతూ ఉన్నాం. అందరి దేవతలతో పోల్చుకుంటే వినాయక స్వామి వారికి ఒక విశేషత ఉన్నది. ఏమిటది అంటే దుష్టం విధాతృలిఖితం పరిమార్జయాసు అని చెప్తూ ఉంటారు. అంటే బ్రహ్మ రాసినటువంటి రాతల్ని కూడా పూర్తిగా చెరిపి మనకి అనుగ్రహాన్ని ప్రసాదించగల శక్తి కలిగినటువంటి ఏకైక దైవం మన గణనాయకుడు. ఆయన అనుగ్రహం మన అందరి మీద కూడా సంపూర్ణంగా వర్షించాలని చెప్పి కోరుకుంటూ ఈ సంవత్సరం నాయకులకి అన్ని విధాల అనుకూలతలను కలిగిస్తూ భక్తులందరికీ కూడా వారి యొక్క సంకల్పాలన్నీ కూడా నెరవేర్చుకుంటూ, అదేవిధంగా రైతులందరికీ కూడా సకాలంలో వర్షప్రాప్తి కలుగుతూ అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పి పవన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం ఇక్కడ పంచాంగ శ్రవణ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అందరికి కూడా, మన భక్తులందరికీ, ప్రజలందరికీ కూడా వారి వారి రాశి ఫలాలు కూడా మనం వినాయకుడికి అనుకూలంగా వీక్షించడం. మన వరసిద్ధి స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో మొట్టమొదటిసారిగా మనం పంచాంగాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి కాణిపాకానికి సంబంధించిన కాల స్థితిగతులతో ఆధారంగా తయారు చేసిన పంచాంగాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాము. సో ఈ రోజు నుంచి కూడా సేల్స్ కూడా పెడుతున్నాం. ప్రజలందరూ కూడా దాన్ని ఆసరాగా తీసుకుని వారి యొక్క మంచి రోజులు, తిథులు, పక్షాలు అవన్నీ చూసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు మరో ప్రత్యేకత ఏంటంటే మనకి విఘ్నేశ్వరుడికి అత్యంత ప్రీతిపాదకమైనటువంటి మోదుగులు అనే ప్రసాదాన్ని ఈ రోజు నుంచి ప్రవేశపెట్టడం. దీనికి కూడా మన స్థానిక MLA గారు కూడా చాలా రోజుల నుంచి కూడా ఇలాంటి మంచి ప్రసాదాన్ని ప్రజలకు అందుబాటులో తేవాలని పలుమార్లు సూచించున్నారు. ఆయన సూచనల మేరకు కొంత ప్రయత్నం చేసాం.
నన్ను అదిమేస్తున్నావు కొంచెం.
ఈరోజు ప్రజలకి 5 మోదకాలు 100 రూపాయల లెక్కన ప్రజలకి అందుబాటులో పెడుతున్నాం.
నన్ను కిందకి అదిమేస్తున్నావు కొంచెం.
ఇది దీని యొక్క స్పందన, ప్రజల దగ్గర నుంచి స్పందన చూసిన తర్వాత మనం అందరం కూడా అది కంటిన్యూస్గా పెట్టాలి, లేకపోతే కమిషనర్ గారి పర్మిషన్, కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకుని ప్రజల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా అందరికీ కూడా, ఈ ఉగాది సందర్భంగా అందరికీ మంచి జరగాలని, ఆ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని అందరికీ.
అలా ఉన్నటువంటి ఉగాదిలో ముందుగా కృతయుగం ఎప్పుడు ప్రారంభమైంది అంటే ప్రతి యుగములోనూ చైత్రశుద్ధ పాడ్యమి మాత్రమే మనకి ఉగాది అవుతోందా అంటే అలా కాదు. కృతయుగంలో ఉగాది ఎప్పుడు వచ్చింది అంటే కార్తీక మాసంలో శుక్లపక్ష నవమి రోజు ఉగాది జరుపుకునేవారు. అదేవిధంగా త్రేతాయుగానికి వచ్చేసరికి వైశాఖ శుద్ధ త్రయోదశి, మనమందరం కూడా అక్షయ తృతీయాన్ని చేసుకుంటూ ఉంటాం. విశేషంగా ఆడవాళ్ళకి బాగా విశేషంగా దీని గురించి తెలుసు. నగల గురించి, నగలు తీసుకోవాలి, బంగారం తీసుకోవాలి అనే ఆలోచన చేస్తూ ఉంటాం. ఆ రోజున ఉగాది జరుపుకునేవారు. ఎప్పుడు అంటే రాముడి యొక్క కాలంలో. తర్వాత ద్వాపర యుగానికి వచ్చేసరికి ఉగాది ఎప్పుడు వచ్చిందంటే మాఘ బహుళ త్రయోదశి రోజు ఉగాది జరుపుకునేవారు. మరి కలియుగంలో ఉగాది ఎప్పుడు వచ్చింది అంటే భాద్రపద మాసంలో బహుళ పక్షంలో త్రయోదశి రోజు. మరి ఇంకే ఎక్కడ నాలుగు యుగాలు గమనించి చూస్తే ఎక్కడా కూడా మనకి చైత్రశుద్ధ పాడ్యమి.